ఇప్పుడు మనం 2025వ సంవత్సరం డిసెంబర్ నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశిలో 10వ రాశి మకర రాశి వారి జ్యోతిష్య బలం చూద్దామండి. గవ్వల శాస్త్ర ప్రకారం ఈ గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష్య బలం ఎలా ఉందో చూద్దామండి. మకర లగ్నంలో పుట్టినవారు, అలాగే మాత్రం ధనిష్టా నక్షత్రంలో పుట్టినవారు, అలాగే మాత్రం మరి జాతకంలో శ్రవణ నక్షత్రంలో పుట్టినవారు, పూర్వాషాఢ నక్షత్రంలో పుట్టిన వారి జ్యోతిష్య బలం ఎలా ఉందో చూద్దామండి. ముఖ్యంగా మకర రాశి వారి జాతకంలో చూడాలంటే గురుబలం చాలా మంచిగా ఉందండి వారి పేరు మీద. ముఖ్యంగా మాత్రం గురు మహర్దశ చాలా వరకు శుభయోగం ఉన్నది వారి జాతకంలో. ఎక్కడ పోయినా మాత్రం అదృష్ట రేఖ ఉన్నది వారి జాతక బలంలో. మట్టి పట్టుకున్న మాణిక్యమయ్యే అవకాశం ఉన్నది వారి పేరు మీద. గృహ నిర్మాణం కావచ్చు, లేదా వ్యాపార స్థానం కావచ్చు, కుటుంబ అభివృద్ధి కావచ్చు, సంతానం గురించి కావచ్చు, అలాగే చేసే పని గురించి కావచ్చు, ఉద్యోగం గురించి కావచ్చు, ఎక్కడ పోయినా వారికి విజయం వరించే అవకాశం ఉంది. ముఖ్యంగా వారి జాతకంలో చూడాలంటే మాత్రం కులంలో పోయినా, స్నేహితుల్లో పోయినా, సన్నిహితుల్లో పోయినా, మిత్రుల్లో పోయినా గెలిసొచ్చే అవకాశం ఉంటుంది. శత్రువుల్లో పోయినా గెలిసొచ్చే అవకాశం ఉంటుంది. ధనిష్టా నక్షత్రం వారు కొన్ని అరిష్టాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ధనిష్టా నక్షత్రం వారి జ్యోతిష్యంలో మాత్రం నరఘోష అధికంగా ఉన్నది. రెండవది మాత్రం ఆవేశం ఎక్కువ ఉంటుంది ధనిష్టా నక్షత్రం వారి జాతక బలంలో. కాబట్టి ఆవేశం తగ్గించుకుంటే చాలా వరకు మంచి యోగ బలాలు ఉంటాయి. పంచాంగ శాస్త్ర ప్రకారం ఎల్నాటి శని ప్రభావం వెళ్ళిపోతుంది వారి పేరు మీద. కానీ మాత్రం గవ్వల శాస్త్ర ప్రకారం గురుబలం నడుస్తుంది, చాలా వరకు శుభయోగం ఉంటుంది. 10 మందిని మంచి దారి చూపించే యోగం ఉంటుంది వారి జాతక బలానికి. మరి జ్యోతిష్య బలంలా అది ధనపరంగా కావచ్చు, రుణపరంగా కావచ్చు, చేసే వృత్తిపరంగా కావచ్చు, లేదా మాత్రం సమాజపరంగా కావచ్చు, 10 మందికి మంచి దారి నడిపించే అవకాశం ఉంటుంది. కానీ నష్టం చేసే అవకాశం అయితే ఉండదు వారి జాతక బలంలా. వడ్డీ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఇతర వ్యాపారంలో కూడా పార్ట్నర్షిప్లో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అని ముఖ్యంగా వివాహ ప్రయత్నాల్లో మాత్రం టైం తీసుకోవడం మంచిది వారి జాతక బలంలో. అలాగే విద్య విషయంలో ఆటంకాలు ఉంటే తొలగిపోయే అవకాశాలు ఉంటాయండి. ఇంకా శ్రావణ నక్షత్రం వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఆ వెంకటేశ్వర స్వామి నక్షత్రం చాలా వరకు అద్భుతమైన ఫలితం ఉన్నది వారి జ్యోతిష్య బలంలో. శ్రావణ నక్షత్రం వారి జాతక బలంలో మాత్రం ముఖ్యంగా చంద్రమహారదశ జాతకం ఉంది. ఎక్కడ పోయినా అన్నం ఉంటుంది వారి జాతక బలంలో. కానీ ఉత్తరాషాఢ నక్షత్రం వారికి రవి మహారదశ జాతకం కాబట్టి కొద్దిపాటి ఇబ్బందులు కలుగుతాయి వారి జాతకం మీద. ఆ నక్షత్రంలో పుట్టిన వారికి మాత్రం కొన్ని కొద్దిపాటి ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులు తొలగిపోవాలంటే మాత్రం ఆ సూర్యనారాయణ మూర్తిని పూజ చేయటం మంచిది, విష్ణుమూర్తిని పూజ చేయటం మంచిది, విష్ణు సహస్రనామాలు చదవటం చాలా వరకు మంచిది. అలాగే వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఏ పని చేసినా కానీ 1-2 సార్లు ఆలోచన చేసి చేయటం మంచిది వారి పేరు మీద. రెండవసారి గవ్వలేసి చూద్దామండి మకర రాశి వారి జాతకంలో.
రెండవసారి గవ్వలేస్తే 5 గవ్వలు పడ్డాయండి వీరి జాతక బలానికి. ముఖ్యంగా మాత్రం లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది వీరి జాతక బలానికి. వ్యాపార విషయంలో మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ మాత్రం ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే బుధ మహర్దశలో పుట్టిన వారైతే మాత్రం వ్యాపారంలో తిరుగు ఉండదండి. కానీ మాత్రం శని మహర్దశలో పుట్టిన వారైతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుందండి. అష్ట కష్టాలు పడైనా మాత్రం అష్టైశ్వర్యాలు సాధించే అవకాశం ఉంటుంది. బుధ మహర్దశ అంటే మాత్రం 5వ తేదీ కానీ, లేదా మాత్రం ముఖ్యంగా 14వ తేదీ కానీ, లేదా 23వ తేదీలో పుట్టిన వారికి, అలాగే మాత్రం వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం బుధవారం రోజు పుట్టిన వారికి చాలా వరకు మంచి యోగ బలం ఉంటుంది, వ్యాపారంలో కలిసి వస్తుంది. కానీ వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం వారు ఏ వ్యాపారం చేసినా కూడా రాణింపు ఉంటుంది. అది లిక్కర్ వ్యాపారం కావచ్చు, లేదా మాత్రం వారి జాతకంలో డీజిల్ వ్యాపారం కావచ్చు, పెట్రోల్ వ్యాపారం కావచ్చు, కానీ మాత్రం లోహ వ్యాపారం కావచ్చు, కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం ఇంటికి సంబంధించిన పరికరాల వ్యాపారం కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. మనం వాడే వస్తువులు ఫ్రిడ్జ్ కావచ్చు, కరెంటుకు సంబంధించినవి కావచ్చు, ఎలక్ట్రానిక్ సంబంధించినవి కావచ్చు, ఆ వ్యాపారం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ప్లాస్టిక్ది కావచ్చు, ఫైబర్ది కావచ్చు, వ్యాపారం కలిసి వస్తుంది. ముఖ్యంగా మాత్రం హోటల్ ఫీల్డ్ రంగం కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా పండ్ల తోటలదారు వారికి కూడా కలిసి వచ్చేది ఉందండి. ఒక్క పండ్లంటే ఒక రకమని కాదు, కొబ్బరికాయలదైనా సరే, అలాగే మాత్రం నిమ్మ పండ్లైనా సరే, మామిడి పండ్లైనా సరే, ఏ పండ్లైనా సరే వ్యాపార బలంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా మత్స్య కార్మికులు కావచ్చు, మత్స్య వ్యాపారం చేసేవారు కావచ్చు, ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. వ్యవసాయ రంగంలో కొద్దిపాటి చికాకులు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశివారు కళ్యాణ విషయంలో జాగ్రత్తలు పాటించాలండి. రాజకీయ రంగంలో మాత్రం తిరుగు ఉండదు. వీరి పేరు మీద పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టు ఉంటుంది. అంటే వీరి జాతకానికి రాజకీయంలో రాణిస్తారు, అనుకున్నది సాధిస్తారు. కానీ ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా పట్టలేదండి. ఇంటి దగ్గర వాళ్ళే కానీ మాత్రం చాలా వరకు ప్రాణమిత్రులే ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా పాటించాలి వీరి జాతక బలంలో. అండ్ రాబోయే కాలంలో రాజకీయంలో ప్రవేశించే వారికి మాత్రం మంచి యోగ బలం ఉంటుంది, మంచి నామినేట్ పదవి దొరికే అవకాశం ఉంటుంది, పెద్ద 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 హోదాలు నడిచే అవకాశం ఉంటుంది. వారి పేరు మీద అనుకున్నది సాధించేదాకా వదిలిపెట్టరు, స్త్రీలైనా పురుషులైనా. ముఖ్యంగా మీరు జాతకంలో చూడాలంటే మాత్రం ఇక 8వ సంఖ్య అధిపతి వస్తుంది మకర రాశి వారి జాతకానికి. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం వీరి పేరు మీద మాత్రం ఖచ్చితంగా మయూరు నీలం ధరించడం కూడా చాలా వరకు మంచిది వీరి పేరు మీద. కానీ మాత్రం వారంలో శనివారం కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే గురువారం కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. మూడవసారి గవ్వలేసి చూద్దామండి.
మూడోసారి గవ్వలేస్తే 3 గవ్వలు పడ్డాయండి. మొత్తం వీరి జాతకాన్ని గురు మహాదశ వదిలిపెట్టట్లేదు. ముఖ్యంగా వీరి జాతక బలంలా చూడాలంటే మాత్రం ఒకటి ఆరోగ్య బలంలా, రెండవది కుటుంబ బలంలా, మూడవది ధన బలంలా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. అన్నీ ఉన్న అల్లు నోట్లో శని అన్నట్టు శని లాస్ట్ ఘడియలో ఉంది. రెండవది నరఘోష చాలా ఉంది కాబట్టి వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం లక్ష్మీనరసింహస్వామిని పూజ చేయడం చాలా వరకు మంచిది. శనివారం నియమం పాటించడం చాలా వరకు మంచిది. అలాగే వీరి జాతక బలంలో ఆరోగ్యంలో శ్రద్ధ తీసుకోవడం చాలా వరకు మంచిది. అని మాత్రం 30 నుంచి 40 సంవత్సరాలు ఉన్న వారికి ఆరోగ్య సమస్యలు తప్పకుండా వస్తాయండి. స్త్రీలైనా పురుషులైనా. 40 నుంచి 50 సంవత్సరాలు ఉన్న వారికి మాత్రం కుటుంబ సమస్యలు వస్తాయండి. 50 నుంచి 60 సంవత్సరాలు ఉన్న వారికి మాత్రం ముఖ్యంగా మాత్రం వీరి జాతకంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. 60 నుంచి 70 సంవత్సరాలు ఉన్న వారికి మాత్రం చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది వీరి పేరు మీద. 20 నుంచి మాత్రం 20 లోపల వయసున్న వారికి విద్యాపరమైన ఆటంకాలు ఉంటాయండి. ఆ ఆటంకాలు తొలగిపోవాలంటే మాత్రం ఆ కులదేవతను కానీ కులదేవుడిని కానీ ఆరాధన చేయాలంటే 11 గవ్వలు పడ్డ వీరి జాతక బలానికి 11వ సంఖ్య చాలా వరకు మంచిది. చంద్రమహారదశ జాతక బలం 1 1 అంటే 11 అంటే 1 1 2 చంద్రమహారదశ జాతకం కలిసి వచ్చే అవకాశం ఉన్నది. ఎక్కడ పోయినా అన్నం పుట్టే అవకాశం ఉంది. దొంగల పోయినా, దొరల పోయినా, తక్కువల పోయినా, ఎక్కువల పోయినా గెలిచి వస్తారు. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న ఇబ్బందులు, కొన్ని నెలల నుంచి పడుతున్న ఇబ్బందులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. మకర సంక్రాంతి వరకు వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయండి. ఇది విని చూసి ఆచరించే వారికి చాలా వరకు మంచి ఘడియాలు, మంచి యోగ బలాలు కలిసి వస్తాయండి. శుభం భూయాత్.